Hello friends, welcome to our channel. Friends, Cotton Corporation of India నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ రిక్రూట్మెంట్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకైతే ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా తెలంగాణ వాళ్ళకైతే తెలంగాణలో అయితే జాబ్ పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. ఎలాంటి ఎగ్జామినేషన్ కూడా లేదు, డైరెక్ట్గా మీ సర్టిఫికేట్ చూసి ఇంటర్వ్యూ చేసి జాబ్ అయితే ఇస్తున్నారు. అయితే ఈ జాబ్కి అయితే థర్టీ సెవెన్ థౌజండ్ వరకు మీకు శాలరీ అనేది పే చేస్తున్నారు. అయితే తెలుగు లోకల్ లాంగ్వేజ్ అనేది రావాలి, ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. ఇంతకంటే మంచి అవకాశం మీకు మళ్ళీ మళ్ళీ రాదు. ఫీల్డ్ స్టాఫ్ అలాగే ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలకైతే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా మన వీడియోని లైక్ చేయండి, మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్కి కూడా ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. వంద బాణాలు వేస్తే ఒక బాణం కూడా తగలకుండా ఉండదు కదా, కాబట్టి ప్రతి వాటికి కూడా అప్లై చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ అయితే మీ చేతిలో కంపల్సరీగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రిక్రూట్మెంట్ మనకి అఫీషియల్గా the Cotton Corporation of India లిమిటెడ్కి సంబంధించి ఏదైతే వెబ్సైట్లో ఉందో వాళ్ళ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసి మీకు ఈ నోటిఫికేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ సంస్థ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం సంస్థ కాబట్టి ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అందరికీ కూడా ఈక్వల్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చూడండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఇక్కడ క్లియర్గా ఉంది కదా, మెన్షన్ చేశారు. ఈ నోటిఫికేషన్ మీద డౌట్స్ ఉంటే పైన కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు, వాళ్ళకైతే మీరు కాంటా కాంటాక్ట్ అయ్యి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని కనుక్కొని మీరైతే క్లారిఫై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ సంస్థకు సంబంధించి ఆల్ ఓవర్ ఇండియాలో అయితే ఈ సంస్థకి సంబంధించి రీజనల్ సెంటర్స్ అయితే ఉన్నాయి. మన సొంత రాష్ట్రంలోనే మీరు జాబ్ అనేది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ జాబ్స్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే తెలుగు లోకల్ లాంగ్వేజ్ వచ్చినటువంటి వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎలిజిబులే. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి మీకు మినిమం అయితే ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ అయితే ఉండాలి. జనరల్ ఓసీ వాళ్ళైతే థర్టీ ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళైతే thirty eight years, S C S T వాళ్ళైతే ఫార్టీ ఇయర్స్ వారైతే వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. పీడబ్ల్యూడి వాళ్ళైతే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకి డైరెక్ట్గా అయితే మీకు ఇంటర్వ్యూ చేసేసి జాబ్ పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. ఎలాంటి ఎగ్జామినేషన్ కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎలాంటి ఎగ్జామినేషన్ కూడా లేకుండా మీ యొక్క సర్టిఫికేట్ చూసి మీకు జాబ్ పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
ఫ్రెండ్స్, ముందుగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇంటర్వ్యూ డేట్స్ చూద్దాం, తర్వాత తెలంగాణ వాళ్ళకి చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఫీల్డ్ స్టాఫ్ పోస్ట్కి అయితే థర్టీ సెవెన్ థౌజండ్ వరకు శాలరీ అనేది పే చేస్తున్నారు. ఫోర్టీన్త్ అక్టోబర్న మార్నింగ్ టెన్ థర్టీ ఏఎం నుంచి ఫైవ్ పిఎం వరకు కూడా మీకు ఇంటర్వ్యూస్ ఉంటాయి. రిపోర్టింగ్ టైం వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ పిఎం, అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ పిఎం లోపు అయితే మీరు అక్కడ రిపోర్టింగ్ అనేది ఇవ్వాలి. రిపోర్టింగ్ అంటే మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పట్టుకొని అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆఫీస్ స్టాఫ్ అకౌంట్స్ పోస్ట్కి అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ శాలరీ అనేది పే చేస్తున్నారు. దీనికి fifteenth October ten thirty A M నుంచి ఫైవ్ పిఎం వరకు అయితే ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఆఫీస్ స్టాఫ్ పోస్టులకైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ శాలరీ అయితే పే చేస్తున్నారు. దీనికి ఇంటర్వ్యూ వచ్చేసి అక్టోబర్ ఫిఫ్టీన్త్న టెన్ థర్టీ ఏఎం నుంచి ఫైవ్ పిఎం వరకు కూడా ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయి. అలాగే తెలంగాణ స్టేట్కి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అయితే చూసినట్టయితే ఆఫీస్ స్టాఫ్ పోస్ట్కి సంబంధించి twenty five thousand five hundred salary అయితే పే చేయడం జరుగుతుంది. దీనికి ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి seventh October ten thirty A M నుంచి ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఆఫీస్ స్టాఫ్ పోస్ట్కి అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ శాలరీ అయితే మీకు పే చేస్తున్నారు. దీనికి ఇంటర్వ్యూ డేట్ అయితే seventh October ten thirty A M నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఫీల్డ్ స్టాఫ్కి సంబంధించి థర్టీ సెవెన్ థౌజండ్ శాలరీ అనేది పే చేస్తున్నారు. దీనికి ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి నైన్త్ అక్టోబర్న టెన్ థర్టీ ఏఎం నుంచి కూడా మీకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ పోస్టులకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఆఫీస్ స్టాఫ్ పోస్టులకి సంబంధించి మీరు ఏ విభాగంలో డిగ్రీ చేసినా అప్లై చేసుకోవచ్చు. Minimum fifty percent of marks అయితే ఉండాలి. డిగ్రీ పాస్ అయిన సర్టిఫికేట్ అయితే మీతో ఉండాలి. అదేవిధంగా మీరు బీటెక్ చేసిన, బీ ఫార్మసీ కంప్లీట్ చేసినా కూడా ఎలిజిబుల్. అలాగే మనకి ఫీల్డ్ స్టాఫ్కి సంబంధించి జాబ్స్ ఉన్నాయి కదా, వాటికైతే ఎవరైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్తో బీఎస్సీ అగ్రికల్చర్ కంప్లీట్ చేశారో వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్ అనమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్ ఉన్నా కూడా సరిపోతుంది. అలాగే ఆఫీస్ స్టాఫ్ ఉద్యోగాలకి బీకామ్ డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ పోస్ట్కి కంప్యూటర్ నాలెడ్జ్ కూడా అయితే ఉండాలి. ఈ విధంగా పోస్టుల వారీగా క్వాలిఫికేషన్స్ అయితే ఇచ్చారు. మనకి క్వాలిఫికేషన్స్ ఉంటే సరిపోతుంది, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు.
ఈ జాబ్స్కి మనం ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ మనకి నోటిఫికేషన్లోనే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అలాగే తెలంగాణ వాళ్ళకి కూడా సపరేట్ అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. మీరు అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని ఆ పెన్తో మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసేసి దాంతోపాటు మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటితో పాటు జెరాక్స్ కాపీస్ కూడా మీతో పాటు ఇంటర్వ్యూకి అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ అన్ని ఫామ్స్ కూడా పట్టుకొని ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఇక్కడ ఇంటర్వ్యూ ఎక్కడో ఆ డీటెయిల్స్ ఇచ్చారు. ఏపీ వాళ్ళైతే ఇక్కడ మెన్షన్ చేసిన డీటెయిల్ అడ్రస్కి అయితే మీరు వెళ్ళాలి ఇంటర్వ్యూకి. అదేవిధంగా తెలంగాణ వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ కోసం కూడా అడ్రస్ అయితే మెన్షన్ చేశారు. ఆ యొక్క అడ్రస్కి అయితే మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎటువంటి ఎగ్జామినేషన్ కూడా లేదు. మీ యొక్క సర్టిఫికేట్ చూసి సర్టిఫికేట్ ఆధారంగా అయితే మిమ్మల్ని అయితే జాబ్కి అయితే ఎంపిక చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణ వాళ్ళకి నోటిఫికేషన్ లింక్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి నోటిఫికేషన్ లింక్ నేనైతే కమెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. కాబట్టి వెళ్ళి మీ యొక్క ఫామ్ని డౌన్లోడ్ చేసుకుని వెంటనే అప్లై చేసుకోండి.